Welcome to K N news. Kovvur విశేషాలకు స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ పారిశుద్ధ్య కార్మికులు సమ్మెబాట పట్టారు. బుధవారం కొవ్వూరు పట్టణంలోని పారిశుద్ధ్య కార్మికులు విధులను బహిష్కరించి సమ్మెలో పాల్గొన్నారు. జూలై రెండవ తేదీన పద్నాలుగు అంశాలతో కూడిన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ వినతి పత్రాన్ని అందజేసినప్పటికీ దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో పారిశుద్ధ్య కార్మికులు సమ్మెబాట పట్టినట్టు కార్మిక సంఘాల నాయకులు తెలిపారు.
జూలై నాలుగవ తారీఖున యూనియన్లకు అతీతంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏపీ మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఇచ్చినటువంటి సమ్మె నోటీసులో ప్రభుత్వం అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా న్యాయం చేస్తుందని ఈ రోజు వరకు కూడా సమ్మె చేయకుండా మరి నిరవధిక సమ్మె చేస్తూ డ్యూటీలు సక్రమంగా చేయడం జరిగింది. అయితే ఇందులో మొట్టమొదటి ప్రాధాన్యత ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి గత ప్రభుత్వంలో జీవో నంబర్ థర్టీ సిక్స్ అమలు చేసి దాంట్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్కర్లకి, శానిటరీ డ్రైవర్లకి, పార్కులో పనిచేస్తున్న వాళ్ళకి మాత్రమే మరి జీతం పెంచడం జరిగింది. మరి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ డివైడ్ చేయకుండా మరి పదిహేను వేల రూపాయలు వాళ్ళు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ పదిహేను వేలు ఈఎస్ఐ పిఎఫ్ కటింగ్ పోగా పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు వస్తుంది. ఈ రోజు చూస్తున్నటువంటి ధరలను చూస్తే పాలు అర లీటర్ ముప్పై ఆరు రూపాయలు అవుతుంది, ఇంటి ఐదు వేల రూపాయలు అవుతుంది. ఒక విధంగా స్కూల్ పిల్లల్ని చదివించుకోవాలా, ఒక పిల్లల జీవనోపాధి చేయించాలన్న ఒక దృష్టిలో సందిగ్ధంలో పడిపోయి ఉన్నాం. అలాగే పారిశుద్ధ్య కార్మికులు ప్రతి సంవత్సరము కూడా ఇంక్రిమెంట్ ఇవ్వాలని, సీనియారిటీని బట్టి హెచ్ఆర్ పాలసీలోకి తీసుకురావాలని, రెగ్యులేషన్ చేయాలని చెప్పేసి మరి గత పది సంవత్సరాలు పెట్టి కూడా ఈ ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారుతున్నా సరే మా తలరాతలు మారడం లేదు. ప్రభుత్వాలు మరి వాళ్ళు ఎలక్షన్లోకి వచ్చి మరి మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి అనడం తప్ప మాకు ఎటువంటి సౌకర్యాలు మాకు కల్పించడం కల్పించడం లేదు. గత ప్రభుత్వం జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్లో మరి చనిపోయిన వారికి పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు మట్టుకొచ్చి ఇస్తామని చెప్పేసి ఆనాడు చెప్పింది. ఆ జీవో ఇప్పటి వరకు కూడా రిలీజ్ కాలేదు. అలాగే పార్కులో పనిచేస్తున్న స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వారికి కూడా ఇస్తా ఉన్నారు. మేము ఈ రోజున మొట్టమొదటిగా మేము చేసే డిమాండ్ ఏంటంటే ఇరవై ఆరు వేల రూపాయల వేతనంతో కూడినటువంటి అమలు చేయాలని, అలాగే హెచ్ఆర్ పాలసీ తీసుకురావాలని చెప్పి, అలాగే ఆరోగ్య భృతి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య భృతి ఆరు వేల రూపాయలు, ఇరవై ఆరు వేల రూపాయలతో పాటు ఆరు వేల రూపాయలు కూడా ఆరోగ్య భృతి మాకు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు మొట్టమొదటిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పట్టణ ప్రజలకి మరియు పట్టణంలో ఉన్న రాజకీయ నాయకులకి, ప్రముఖులకి, మేధావులకి నమస్కారాలు. మా ఇంజనీరింగ్ కార్మికులు సోదరుల కోసం పారిశుద్ధ్య కార్మికులు కూడా ఈరోజు సమ్మెలోకి దిగినందుకు వాళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా సమస్యలపై పోరాటానికి మేము ప్రధాన డిమాండ్స్ తో వచ్చాము. మాకు పిహెచ్, నాన్ పిహెచ్ అనే విడదీసి రెండు భాగాలుగా చేశారు. మా మున్సిపల్ వర్కర్స్ ఒకే కుటుంబంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు గత ప్రభుత్వంలో రెండు జీవోస్ ఇచ్చి మమ్మల్ని ఎడదీయడం జరిగింది. ఈ రోజు ఆ పరిస్థితి వద్దు, మేము అందరం ఒకటే కుటుంబం అని తెలియజేసుకుంటూ ఈ రోజు మా గురించి మా యొక్క పారిశుద్ధ్య కార్మిక సోదరులు కూడా వచ్చి నిలబడడం ఇదే ప్రభుత్వానికి మేము ఇచ్చే మొదటి మేమందరం ఒకటని తెలియజేయడానికి ఇక్కడి నుంచి పంపించే నినాదం ఇది. తర్వాత మాకు పిహెచ్ హెల్పర్లు, నాన్ పిహెచ్ హెల్పర్లు అని పెట్టారు. కానీ ఒక జాబ్ షీట్ లేదు. ఒకళ్ళు ఒక హెల్పర్ అని ఒక డ్యూటీ అని చేసుకున్న వాళ్ళు ఏ డ్యూటీ అయితే చేస్తున్నారో వాళ్ళకి అదే డ్యూటీ ప్రకారంగా మాకు ఉండాలి. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. మాకు సర్వీస్ రూల్స్ కావాలి. ఎవరైతే డ్యూటీ చేస్తున్నారో ఆ డ్యూటీ మీదే వాళ్ళు కావాలి. టెక్నికల్ గా మా వాళ్ళు ఫిట్టర్గా చేస్తున్నారు. అతి ప్రమాదకరమైన వాల్ ఆపరేటర్లు, తర్వాత ఎలక్ట్రికల్ వర్క్స్, తర్వాత ప్రతిదీ చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఏది సేఫ్టీస్ లేవు. అలాగే పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వాల్సిన యూనిఫామ్స్, నూనె, సేఫ్టీ మెకానిజమ్స్ కూడా ఇవ్వట్లేదు. మిగిలిన సబ్జెక్టులన్నీ అందరూ మాట్లాడారు కాబట్టి ఇంపార్టెంట్. నేను ఈ రెండు మాటలు ముగించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రియమైన కొవ్వూరు పట్టణ ప్రజానికందరికీ మున్సిపల్ కార్మిక సంఘాల తరపున విజ్ఞప్తి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో సమ్మెలోకి దిగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం ముందు పెట్టినటువంటి డిమాండ్స్ లో ప్రధానంగా జీతాల సమస్య పరిష్కారం మాత్రమే కొంతవరకు అయ్యింది. మిగతా డిమాండ్స్ అన్ని కూడా ఆ రోజు రాతపూర్వకంగా రాసినటువంటి పరిస్థితి ఉంది. అనంతర కాలంలో ఎన్నికలు వచ్చినాయి, సంవత్సర కాలం పూర్తయింది. ప్రభుత్వంతో పలు దఫాలుగా చర్చించాం. ఆనాటి ప్రభుత్వం వేసిన కమిటీలు దానికి చేసుకున్నటువంటి చర్యలన్నీ కూడా చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ విభాగాల్లో పనిచేస్తున్న కార్మికులందరినీ బేషరతుగా పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఆ రోజు రాసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం ప్రభుత్వం అమలు చేయాల్సినటువంటి ఎక్స్గ్రేషియా ఐదు లక్షల నుంచి ఏడు లక్షలకి ఇవ్వాలని చెప్పి, మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఎవరైనా చనిపోయిన సందర్భంలో మట్టి ఖర్చులు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలకు జీవో ఇవ్వాలని, అలాగే వయోపరిమితి అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకి పెంపుదల చేస్తూ జీవో ఇవ్వాలని, అలాగే సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా మున్సిపల్ కార్మికులందరికీ కూడా వర్తింప చేయాలనే దానికి ప్రభుత్వం ఇచ్చిన జీవో అమలు కాలేదు. ప్రభుత్వం ప్రారంభించినటువంటి తల్లికి వందనం కూడా మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ విభాగాల్లో పనిచేస్తున్న వారికి అమలు కానటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కొద్ది మేరకు జీతాలు పెంపుదల చేసి సమాన పనికి సమాన వేతనం అమలు చేయకుండా, ఇతర సౌకర్యాలు కల్పించకుండా, రేషన్ కార్డు కూడా వీళ్ళకి అవకాశం లేకుండా పింక్ కార్డు వచ్చే విధంగా ప్రభుత్వం జీవోని ఆ మ్యాపింగ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో పలు దఫాలుగా రాష్ట్ర స్థాయిలో సంఘాలు ప్రభుత్వంతో పలుసార్లు చర్చ జరిపి ఈ నెల పన్నెండో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలోకి దిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు జూలై పదహారు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు కలిపి ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో పట్టణ ప్రజానీకం అందరూ కూడా మున్సిపల్ కార్మికులందరూ చేస్తున్నటువంటి సమ్మెకి సంపూర్ణ మద్దతు తెలియజేసి రాజకీయాల అతీతంగా కార్మికుల యొక్క సంక్షేమం, వాళ్ళ భవిష్యత్తు, వారి సౌకర్యాల కోసం చేస్తున్న అంశాల పట్ల మీరందరూ కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేయాలని Centre of Indian Trade Union C I T U పట్టణ ప్రజానీకానికి, ప్రముఖులకి, మేధావులకి, రాజకీయవేత్తలందరూ కూడా ప్రత్యేకంగా విన్నవించుకుంటూ ఈ సమ్మె ప్రారంభమవుతుందని తెలియజేస్తున్నాం మిత్రులారా.